ప్రియమైన మిత్రులారా, ఇది పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం నకిరేకల్ ఇనిమెట్ల. ఈ ఇనిమెట్లలో కొండపైన దేవత పేరుంది అనేశ్వరమ్మ తల్లి, కుమారస్వామి, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది.
అనేశ్వరమ్మ తల్లి.
ఇందాక మెట్లు చూశారు కదా మీరు. అది కొద్దిగా లోపలికి వస్తే ఇక్కడ మనకి శివాలయం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది ఇది. చెట్లు బాగున్నాయి, మంచి మామిడి చెట్లు, సీత చెట్లు, మొత్తం చాలా అద్భుతంగా ఉంది ఇది. ప్లస్ ఆ కొండ వెనక వైపు ఒక నిధి నిక్షేపాలు ఉండే విధంగా గృహ ఉందంట. గతంలో చాలా అందరూ ఆ కొండ గృహలోకి వెళ్ళి ఆ నిధులు అవి తీసుకొని వెళ్ళారని ఇక్కడ టాకు. ఇప్పుడు ఆ గృహ పూడికిపోయి చెట్లు చేమలు పెరిగి ఉన్నాయి. అందరికి ఆ గృహ పూ పూడిపోయింది అనుకుని అటువైపు అట్లా. ఆ కొండపైన మూడు దారులు ఉన్నాయంట. మూడు దారులు, రెండు దారులు గృహలో నిధి నిక్షేపాలు ఉన్నాయని గతంలో కొందరు తవ్వుకొని తీసుకెళ్ళి తీసుకెళ్లారని ఇక్కడ టాకు బాగా. అందుకని ఇది బాగా ప్రచురణలోకి వెళ్ళాలని నా కోరిక. ఇది అందరూ చూసి చాలా అందంగా సుందర ప్రదేశంగా ఉంది ఇక్కడ. మీరందరూ గమనించుకొని ఈ ఇనిమెట్లకు వచ్చి ఈ కొండ ప్లస్ ఇక్కడ ఉన్న వనాన్ని చూసుకొని దర్శించవచ్చని నా కోరిక. Thank you. Happy. Lakshminarayana గారు, ఈ కొండపైన గుడి ఆంజనేయ స్వామి ప్లస్ కుమారస్వామి ఉన్నారు కదా పైన, అదొకటి. ఇక్కడ చిన్న శివాలయం ఉంది కదా, వీటి గురించి కొద్దిగా వివరాలు చెప్పరా?
కొండ మీద వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఈ మధ్య ఒక ఐదు ఆరు సంవత్సరాలు స్థాపించాలి. అది విగ్రహం పెట్టేసి అది అక్కడ ఫేమస్ వచ్చేసి అనేశ్వరం తల్లి, సుబ్రహ్మణ్య స్వామి కాదు, అనేశ్వరమ్మ తల్లి. అది ఇప్పుడు కాదు, ఒక పురాతనమైన విగ్రహం అక్కడ కొండలో దొరికితేను ఒక అమ్మవారు, ఒక ఆడ ఆమె ఆమె పూజ చేసుకునేది అనమాట. అది ఆమె పూజ చేసుకుని పూజ చేసుకుంటే వారస వారసత్వాలే పైన గుడి కట్టారు. అది పైన చిన్న నాగ పుట్ట కూడా ఉంది. అమ్మవారు మంచి ఫేమస్ అమ్మవారు కొండపైన. ఇప్పుడు ఈ మధ్య నాకు తక్కువ, కానీ ఒకప్పుడు ప్రతి తొలి ఏకాదశికి బాగా ఉత్సవం చేసేవాళ్ళు. అది చుట్టుపక్కల అందరూ కూడా కొండమే పండుగ కొండమే పండుగ అని చెప్పేసి వచ్చి తొలి ఏకాదశి పండుగ వచ్చేవాళ్ళు అనమాట. ఆ చిన్నవాళ్ళు జరిగేది. అది ఈ మధ్య జనాలు కొద్దిగా బతి తగ్గిపోయి ఇప్పుడు ఈ మధ్య తగ్గింది కొద్దిగా. అది అమ్మవారి పైన కొండ మీద. అదే కాకుండా ఆ కొండ కింద కూడా ఎద్దుగు అని చెప్పి చిన్న గృహ ఉంది. ఆ గ్రామస్తులు దానికి తెలియక వాళ్ళు పెద్ద పట్టించుకోక వదిలేశారన్నమాట. ఆ గృహ కొద్దిగా బూడిపోయిందన్నమాట. అది రెడ్డి పరిపాలనలో పునః ఏర్పాటు చేసిన గృహాలు అయ్యి దాని కింద ఏవేవో దొరికినాయి అని చెప్పేసి, బంగారు నిధులు దొరికినాయి అని చెప్పేసి ఇప్పుడు కూడా చిన్న అపోహ ఉంది. కార్యక్రమం జరిగింది, లోపల తవ్వకాలు చేశారు. అది ఆ తవ్వకాల రూపంలో ఆపేశారన్నమాట. తవ్వకాలు దొరుకుతాయని చెప్పేసి అది ఎవరు పోకుండా ఆపేశారు. అది అది అంతవరకు అనేశ్వరం తల్లి చరిత్ర. ఇక్కడ ఈ శివాలయం వచ్చేసి కూడా ఇక్కడ మెయిన్ శివాలయం గుడి కూడా కాదండి. అది ఈ వనం అనేది దీన్ని వనం అంటారు. రామకృష్ణ ఆశ్రమం వన వనాశ్రమం అంటారు ఈ స్థలాన్ని. ఇది ఏర్పడి కూడా నలభై ఒక నలభై సంవత్సరాలు అవుతుంది ఇది ఆశ్రమం ఏర్పడిపోయి ఇక్కడ. అది ఇక్కడ వచ్చి విచిత్రం ఏంటంటే శివాలయం మెయిన్ నేను దానికి తోపాటు ఏంటంటే మీకు కనపడుతుంది కదా మండపం బయట.
అది మండపం. అందులో వచ్చేసి సమాధులు ఉన్నాయి. అది ఈ స్థలానికి సంబంధించిన ధర్మకర్త స్థల వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు సమాధులు అన్నమాట. నలభై మూడు సంవత్సరాలు నిత్య దీపాన్ని చూస్తున్నాయి ఆ సమాధులకి. ఈ రోజుల్లో కన్నతల్లిని బతికున్నప్పుడు మొదలు పెట్టడానికి వచ్చిన వాళ్ళు లేరు. అది వాళ్ళ ఎంత పుణ్యం చేసుకున్నారు. ఈ స్థలానికి వైభవం అన్నమాట. నిత్యం ప్రతిరోజు దీపాన్ని చూస్తుంది. అది ఈ స్థలం వెలుగు అదే. దాని వల్లే ఈ గుళ్ళని వచ్చినాయి అన్నమాట. నలభై మూడేళ్ల క్రితం ఉన్నది ఒక మండపం ఒకటే, అక్కడ సమాధి ఒకటే ఉంది. అది ఇరవై ఏళ్ళ క్రితం ఆ కృష్ణుడు గుడి వచ్చింది. దాని వెనక నాగేశ్వరం పుట్టుంది అండి. ఇది కృష్ణుడి మందిరం. ఇది కట్టి ఒక పది సంవత్సరాలు అవుతుందండి. ఒకప్పుడు పులిపాకాలం ఉండేది, దాన్ని మరి బిల్డింగ్గా మార్చారు. మన కాబట్టి నాగేశ్వరం పుట్ట. ఇది కూడా పది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఉంది పుట్ట. ఒకప్పుడు పెద్ద పుట్ట. ఈ చుట్టూ గోడ కట్టడం వల్ల వర్షం పడ్డ నీళ్ళు ఎడు పోలేక ఆగిపోయి పుట్ట సమస్య పోయిందన్నమాట. అది బ్రహ్మంగా చిన్న గూడు. అది మొట్టమొదటి జపాన్ చేసిన ప్లేస్ అదే. నలభై నాలుగేళ్ళ సంవత్సరం జపాన్ జపాన్ చేసిన ప్లేస్ అదే. ఆయన తర్వాత ఏం వచ్చినాయి ఆ సమాధి కానీ, ఈ నాగేశ్వర పుట్ట కానీ, కృష్ణుడి మండపం కానీ, ఆ శివాలయం ఆ శివాలయం కంటే ఏడెనిమిది సంవత్సరాలండి. అది దాతలు వీళ్ళు మనం గొప్పగా చెప్పుకునే, నేను గొప్పగా నా నీ సంతోషం ఫీల్ అయ్యింది అంటే బతికున్నప్పుడు తల్లిదండ్రులు చూసుకున్న వాళ్ళే లేరు. చనిపోయి నలభై మూడు సంవత్సరాలు అయినా సరే నిత్య జపాన్ని చేస్తూ, వాళ్ళు చనిపోయే రోజున ఒక ఆరాధనగా చేస్తూ, ఒక వంద మంది సాధువుని సన్యాసం పిలిపించి, ఒక సత్సంగం జరిపించి, ఒక ఊళ్ళో ఐదు వందల మందికి వెయ్యి మందికి వచ్చిన వచ్చిన వాళ్ళకి దాని లిమిట్ లేదు, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతూ ఆ రోజు ఒక గొప్పగా చేస్తారన్నమాట. జనవరి ఇరవై ఒకటో తారీఖు బాగా గొప్పగా చేస్తారు కార్యక్రమం. అది పది జనవరి పది సంవత్సరాలు జనవరి ఇరవై ఒకటి.
ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఒకటి. ఓకే అండి.
అది ఈ అన్ని సేవలు చేసుకోవడం ఉండటం కోసం ఆ ఇల్లు ఏర్పాటు చేశారు వచ్చిన వాళ్ళకి మా మా కోసం.
ఇది అతిథి గృహం.